కావలిపట్టణంలోని 26వ వార్డులో జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, వార్డు ఇన్ఛార్జ్ గంగినేని వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ 100 రోజులలో కూటమి ప్రభుత్వం చేసిన పరిపాలన గురించి ప్రజలకు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో ఇంతవరకు కౌన్సిలర్ టికెట్లను ఎవరికీ ప్రకటించలేదని, వార్డు ఇన్ఛార్జిగా ఉన్న గంగినేని వెంకటేశ్వర్లను 26వ వార్డులో మీరే ఈ ఏరియా ఇన్ఛార్జ్ అంటూ మొట్టమొదటిగా గంగి వెంకటేశ్వర్లు పేరును ప్రకటిస్తున్నానని కావ్య కృష్ణారెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా గంగి వెంకటేశ్వర్లు కావ్య కృష్ణారెడ్డికి తన ధన్యవాదాలు తెలిపారు.
కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొదటి కార్యక్రమానికి మన ప్రియతమ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు విచ్చేసి మా వార్డులో జరిగే కార్యక్రమాన్ని అందరి తోటి మీడియా మిత్రులు కానీ, మా కొలీగ్స్ కానీ, మా తోటి నాయకులు కానీ అందరూ కలిసి దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు మొదటగా మా వార్డు కార్యకర్తలకి, నాయకులకి, నా తోటి మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రియతమ ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు ఈరోజు నన్ను ఈ వార్డుకి ఇన్ఛార్జిగా ప్రకటించినందుకు ఎమ్మెల్యే గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఎమ్మెల్యే గారు నాకు అప్పగించిన ఈ బాధ్యతని సక్రమంగా నిర్వహించి ఈ వార్డు ప్రజలకి అలాగే మా ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకొచ్చి కావలి టౌన్లోనే 26వ వార్డు అంటే అత్యధిక మెజార్టీ వచ్చే వార్డుగా మరియు కావ్య కృష్ణారెడ్డి గారికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా కష్టపడి ఆయనకి మెప్పు పొందేదానికి శాయశక్తులా కృషి చేస్తానని ఇందుముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు నుండి వార్డులో ఎవరైనా సమస్య ఉన్నచో నేను 26వ వార్డు ఎక్స్ కౌన్సిలర్ గ్రూప్ అని పెట్టున్నాను. దాంట్లో నా నెంబర్ ఉంది. దానికి కానీ నా పర్సనల్ నెంబర్ ఎక్కువగా రేపు పంపిస్తాను. విజిటింగ్ కార్డు వేసి డోర్ టు డోర్ పంపించాలని చూస్తున్నాను. పంపించిన తర్వాత అందరూ పబ్లిక్ ఎవరైనా కూడా ఏ టైంలో అయినా నాకు ఫోన్ చేయొచ్చు, మా గ్రూప్లో మెసేజ్ పెట్టొచ్చు. వెంటనే స్పందించి వాళ్ళకి కావాల్సిన పనిని ఎంత త్వరగా ముగించి వాళ్ళ చేత మన్ననలు పొందే విధంగా కృషి చేస్తానని మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.